కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గరుడధ్వజ.
విధవల్లారా ముప్పుట్ల తిని కొవ్వెక్కడుస్తున్నారు.
అమ్మా, నిత్య పూజా పురస్కార సేవాపరాయణి తులసమ్మ తల్లి.
ఉత్తిష్టో ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ. అబ్బబ్బబ్బబ్బా, అప్పుడే తెల్లారిందా మీ భారత యుద్ధానికి? ఏమే వాళ్ళ మీద ఎందుకు అలా విరుచుకుపడతావు?
అంతా నన్నే అనండి. ఇప్పుడు నేనేమన్నానని? పొద్దుటి నుంచి రాత్రి దాకా నువ్వు ఆ దేవుడి దగ్గర పడి ఉంటావు. ఈ దెయ్యాలతో నేను ఎంత అయిపోతున్నా నీకేం తెలుసు? పడండి రా.
ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
స్వామి, తెల్లగా తెల్లారిపోయింది, లేవండి.
అప్పుడే తెల్లారిందటే. ఒక్కరోజైనా తెల్లారకుండా ఉంటుందేమో, హాయిగా నిద్రపోదాం అనుకుంటాను. ఏది?
అబ్బా, మేలుకొలుపు మీకు కాదండి, నా స్వామికి.
తులసి,
కౌసల్య సుప్రజారామ.
తులసి, ఇందులో ఆటి నాసు కళావర్ రెండు కనపడటం లేదు. నువ్వేమన్నా చూసావా?
నిద్రలేస్తూనే ఆ విధంగా పేకాట గొడవేనా?
తప్పు తప్పు, అలాంటి మాటలు అనకే, ఆట కలవదు.
ఏమే దున్నపోతే తన్ని ఏ ఎరగట్టు నటిస్తున్నావు?
నేనా? నాకేం తెలుసు?
నీకేం తెలీదు? దొంగ వేషాలు వేస్తున్నావు, నీకేం తెలీదు?
అమ్మా, పతి ప్రేమ భాగ్యరాశి శేషమ్మ తల్లి.
సుమతి, సుమా, తెల్లారిపోయింది లే. అయ్యో, కాఫీ తాగి మళ్ళీ పడుకుంది గాని లే.
అద్దం తెచ్చారా? లేకపోతే పొద్దున్నే మీ ముఖమే చూడాలా?
ఓ తీసుకొచ్చాను, ఇదిగో లే లే, చూసుకుందాం లే.
కాఫీ ఏది?
ఇదిగో.
అమ్మా, పతి సేవాపరాయణి పట్టంపురాణి సుమతమ్మ తల్లి.
ఇది కాఫీయా కషాయమా? దట్టియవు, పొద్దున్నేంత కాఫీ కూడా దిక్కులేదు. కాఫీ నాకు తగలెట్టిన చాలుగా మళ్ళీ ఏడుపెందుకు?
దిక్కులేదు అన్నా, నేనుండగా దిక్కులేదు అన్నా. కావాలంటే నడిచి నీలగిరి వెళ్ళి గుండు గింజలు పట్టుకొచ్చి గంగాళం కాఫీ చేసిస్తాను. దిక్కులేదు అనకు సుమతి.
అబ్బాబాబాబా, ఈ పాట రోజు విని విని విసుకెట్టిపోతుంది. ఒక కూర చేసిన చేత కాదు, ఒక పులుసు కాయటం చేత కాదు. కడుపు నిండా అన్నం తిని ఎన్ని రోజులు అవుతుంది? ఇక అంటే ఎప్పుడో ఇలా ఆకలితో ఒకరోజు చస్తాను.
మళ్ళీ ఏమొచ్చిందని ఏడుపు?
చచ్చిపోతాను అన్నావు, నేనుండగా చచ్చిపోతాను అన్నావు.
చావను, సారీ, మీరే చంపండి. నాకు టైం అయింది, మహిళా మండలికి వెళ్ళాలి. త్వరగా ఒక కప్పు కాఫీ తీసుకురండి వేడిగా.
బాలా, రేత్రంతా నువ్వే కల్లోకి వచ్చేవే.
వచ్చి ఏం చేశానంట?
ఒళ్ళంతా కుంపడకం చేసావంట, నా గుండె పెనం కింద చేసావంట. చేసి సుయ్యి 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 అంటూ ఏక ప్రేమదోషులు పోసేస్తున్నావంట.
ఇప్పుడు ఆవిడ వచ్చిందంటే దోశ తిరిగేస్తుంది, వెళ్ళి పని చూసుకో.
రాని, నాకేమైనా భయం?
ఆడా చచ్చినాడా, వెళ్ళిపోయి రూపు. అయ్యయ్యయ్యయ్యయ్యా, అంత మంట అట్లయితే మనం ఈ కాపురం చేసినట్టయ్యా లేదు. అడుక్కు తినాలి. నీలాంటి ఉంటాను, ఇంకొక గది అయితే దెబ్బరట్టు అవుద్ది. పిండి రూపుగా పిండి అయిపోయింది. జనం వచ్చి ఏడవుతుంది.
పాపాయమ్మ, నీ దోశల చప్పుడు తిరుపతి కొండ దాకా వినిపిస్తోందమ్మా. నీ చేతిలో ఏముందో గాని దోశలు కూడా సప్తస్వరాలు పలుకుతున్నాయి. ఈ సుప్రభాతమేనే ఏడుకొండల వాడు మేలుకుంటున్నాడో ఏమో.
దోశలు సప్తస్వరాలు పాడుతున్నాయి, తినేవాళ్ళు బాకీ రాగాలు పాడుతున్నారు.
ఇచ్చేస్తారులే పాపాయమ్మ, యువక ఎక్కడికి పోతారు? నువ్వు మర్చిపోయినా అప్పు సంగతి ఆ లోకంలో చిత్రగుప్తుడు మర్చిపోడు కదా. పెనం మీద అట్టేదో నా కోసమే ఆనందభైరవి ఆలాపం చేస్తున్నట్టుంది. వేడి వేడిగా ఇట పడి.
ఇదో చూడు శ్రీనివాసులు, కట్ల కాసులు పేరు చేయించుకుందాం అనుకుంటున్నాను. కాస్త డబ్బు తక్కువ వచ్చింది. నువ్వు ఇవ్వాల్సిన పాత బాకీలోంచి కాస్త సర్దుబాటు చేద్దు.
పాపాయమ్మ, నీ ఒళ్ళే బంగారం కదా, నీకెందుకు చెప్పు నాగానట్ట.
ఇప్పుడేం చూసావు నా ఒంటి ఛాయ? ఈ దిక్కుమాల పొయ్యి దగ్గర కూర్చుని కూర్చుని ఇలా పొగసూరిపోయానే గాని నా పెళ్ళైన కొత్తలో బిడివేరి అద్దంలాగా నా ఒళ్ళంతా మిలమిలమిలమిలని మెరిసిపోయేదంటే నమ్ము శ్రీనివాసులు.
ఇక చెప్పకు పాపాయమ్మ, చిన్నతనంలో నేను చూస్తుంటే మా కుర్రకారుకంతా ఒళ్ళు పెరపెరలాడేదనుకో. సన్నగా, పొట్టిగా, ఎర్రగా, డైమండ్ రాణిలాగా ఉండేదని అనుకో.
అచ్చం ఆయన ఇలాగే అనేవారు, పాప పాప నీకు దిష్టి తగులుద్దే, నిన్ను రెండు కళ్ళ చూడలేనే అని. పాపం పిచ్చి మహారాజు అలాగే బతుకున్నాడు, చూడకుండానే పోయారు.
చూడు పాపాయమ్మా, ఒక బేడ పకోడీ పెట్టు.
ఏ శ్రీనివాసులు, ఇక్కడ అట్లు తింటూ కూర్చుంటే అక్కడ పేకాట ఏమవుతుంది? పొద్దుపోవటం లే, పద పద.
అయిపోయింది, వస్తున్నాను ఉండవయ్యా. పొద్దున్నే పాపాయమ్మ అట్టు పడకపోతే పేకాట్లో పట్టు దొరకదయ్యా.
ఓహో.
లెక్క రాసుకో.
అంతేగా మరి.
రెండు సాదా దోశ స్పెషల్ రైస్.
ఎవరికిరా?
నీకే అత్తమ్మా.
ఓరి పిచ్చి సన్నాసి, నేనంటే నీకు ఎంత అభిమానం రా. అది ఉంది ఎందుకు?
అలాగే వాడిని ఉబ్బేసి కానీ డబ్బు ఇవ్వకుండా పని చేయించుకో.
ఓసు ఓసు ఓసు, దిక్కు మొక్కు లేని దాని అని తీసుకొచ్చి నిన్నేదో ఓ ఇంటి దాన్ని చేద్దాం అనుకుంటుంటే ఏమే తెగ నీలుగుతున్నావు. ఇదిగో ఆ శ్రీనివాసులు గారి 3 కాఫీ 2 దోశ రాసుకో పో.
ఒక్కటి దోశ కదత్తా.
నువ్వు చదువుకున్నావా చెప్పారా?
నానాయనే, ఇదిగో పండగ రోజు కూడా పాత మొగుడంటే ఏం లాభం లేదు. పాయింట్కు పావాలా, అలా అయితేనే పేక తీసేది.
అబ్బా ఏమిటి ఈవేళ శ్రీనివాసులు జోడు గుర్రాల మీద దౌడు తీస్తున్నాడు?
4 ఎకరాలు పోయేదా 4 గుర్రాల మీద తీశానయ్యా దౌడు. ఇప్పుడు మిగిలింది 2 ఎకరాలే.
ఏమిట్రావి?
రూపాయి చూడాలత్త బట్టీకెళ్ళి
నీ గొంతు తక్కువ, నెమ్మదిగా చెప్పు.
బట్టీకెళ్ళి పట్టించుకొస్తున్నాను.
సరే పో, లోపల బియ్యం బస్తాలు దాచు పో, త్వరగా.
పాపాయమ్మ గారు,
ఏమయ్యో దాసు, కరువు రోజుల్లో కూడా బాగానే సంపాదించావే.
పండగ రోజులు కదమ్మా.
అవునులే, సంవత్సరం పొడవునా పోగేసుకున్న పాపాలన్నీ గుప్పిడి గింజలతో కడిగేసుకోవాలిగా మరి. ఆయన నాకెందుకు ఊరాల పాప పుణ్యాలని. లాభం లేదు.
అమ్మా పాపాయమ్మ, అమ్మాయి పెళ్లి త్వరలో చేయాలనుకుంటున్నాను.
శుభం అయితే మాకు తొందరలోనే పప్పన్నం దొరుకుతుందన్నమాట.
అదే ఇప్పటి వరకు ఎంత కూడిందో అని.
3. ఏమిటయ్యా దాసు, ఆయన బతుకున్నప్పటి నుంచి ఇదే పాట. నా మీద మాత్రం నమ్మకం లేటయ్యా?
నమ్మకానికి కాదమ్మా, ఏదో ఇంత ఉంది అని తెలిస్తే నాకు ధైర్యంగా ఉంటుంది. ఉన్న ఒక్క పిల్లకి పెళ్లి కొంచెం ఘనంగా చేసుకుందామని తాపత్రయం.
కాదు మరి, ఒక్కగానొక్క బిడ్డ. మా వారు బతుకుండగా దాచిన డబ్బు ఏమన్నా 287 చిల్లరా. ఇక నా దగ్గర ఉన్నది నీకు తెలియనే తెలుసు. 625, ఇదేదో 4 5 ఉంటుంది. 6 2 8, అదొక 87 20, పర్వాలేదే, 900 దగ్గర దగ్గర అయింది.
ఇది ఒక్కనాటి కష్టమా అమ్మా, ఇన్ని సంవత్సరాలుగా పడ్డ శ్రమ.
అవునవును, ఆయన కూడా అలాగే అనేవారు. ఉసే పాప, మన దాసు డబ్బు జాగ్రత్తగా చేయాలి సుమా, పిల్ల పెళ్లి కోసం కూడబెట్టుకుంటున్నాడు పాపం, పిచ్చిముండావాడు అన్నారు.
వెళ్ళొస్తామ్మా.
మంచిది.
దేవుణ్ణి ఏమని వేడుకుంటున్నావు లక్ష్మి?
దేవుణ్ణి బాగా ప్రార్థించుకున్నావమ్మా? అదే మీ నాన్నని త్వరగా మంచి పెళ్లి కొడుకుని చూసి ఆ మూడు ముళ్ళు వేయించమని.
అదే నా కోరిక కూడా లక్ష్మి.
నీ కోరిక త్వరలోనే తీరుతుందిలే కిష్టయ్యా. ఈ ఏడు వర్షాలు బాగా పడేట్టున్నాయి.
ఏదో మీ దయ.
అదేమిటి, గుళ్ళోకొచ్చి ఒక క్షణం కూర్చోకుండా వెళ్ళిపోతున్నారా? తప్పు కదా.
నిజమే లక్ష్మి, మర్చిపోయాను.
దేవుడి ప్రసాదం తీసుకోవచ్చు.
ఎంత తీయగా ఉంది లక్ష్మి.
ఎవరో మహానుభావుడు ఏకాదశి కూడా టపా కట్టేశాడు. కర్మ, చావుత్తరాలు, ప్రేమలేఖలు, శుభలేఖలు అన్నీ నేనే ఈ వెధవ చేత్తో కొట్టాడవాలి. కొట్టు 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 కొట్టు.
ఏమిటమ్మా ఏమిటమ్మా ఏమిటి మళ్ళీ ఈవేళ కొట్టాడా?
కొట్టాడు నాన్న, ఈవేళ కారణం లేకుండానే కొట్టాడు. అమ్మా అమ్మా, ఇక మీద కాపురం చేయలేని అమ్మా.
ఊరుకో అమ్మా, ఊరుకో. ఏమండి, అతను రోజు దీన్ని ఇలా గొట్టును బాతినట్టు బాతూ ఉంటే నిమ్మక నీరెక్కినట్లు మీరు ముద్దలు కట్టుకుంటూ కూర్చుంటారా?
ఏం చేయమంటావే, నాకు టైం ఎక్కడ వచ్చింది?
మీరంతా ఇలా ఊరుకుంటే
చేస్తాడా? ఏది చేయమని చూద్దాం. ఏదో స్వయానా మేనోడు కదా, నా బంగారం లాంటి పిల్ల సుఖపడుతుందని చేస్తే పెదవ దాన్ని కొట్టి కొట్టి డెజర్ట్ ఆఫీస్కి పంపించేస్తాడు. ఇదిగో ఎప్పుడో ఒకప్పుడు టైం దొరికినప్పుడు వీలు చూసుకుని వాడిని బెదవని అందమానసిగా మనీ ఆదా చేసి మారేస్తానంటే. ఏ రాముడు, దాని ముందు లోపల తీసుకెళ్ళి.
అమ్మా
సాయంకాలం వాడు వచ్చేటప్పటికి వాడిని అన్నంత పని చేయకపోతే నా పేరు.
అమ్మా, హాయిగా పడుకోమ్మా, వంటగానే లేపుతాను.
అమ్మా, ఈవేళ నాకు గారెలు తినాలందమ్మా. అలాగే వండి పెడతాలే అమ్మా, పడుకో.
భలే గుమ్ముగా తయారయ్యావు, ఏమిటి విశేషం?
ఏంటి ఊరుకుంటున్నానే? ఏమే గీమంటున్నావు? జాగ్రత్త.
ఓర్ని, కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావే. ఏది మన మామూలు?
ఏంటి రూపాయి షోడలేనా? లేవు, సరుకు అయిపోయింది.
ఆ ఏటా అబద్ధాలా? ఇప్పుడే కదా బట్టి నుంచి కొత్త సరుకు తీసుకొచ్చి లోపలెట్టాను. నువ్వు వండుకోరు ఇస్తాగా.
ఏమే ఉంచుకునే లేవంటున్నావు అనమాట. ఏ
బాకీ పెట్టద్దున్నావిడే బెదిరించి నువ్వు మధ్య నా ప్రాణాలు తీస్తున్నారు.
ఏటి గురు?
ఏం సరుకు రాదు, ఎంత పుల్లగా ఉంది.
ఆదో సరుకే గురు.
వస్తుందయ్యా, మద్యపాన నిషేధం వచ్చాక కమ్మడి సరుకే కరువు అయిపోయింది.
ఆ కొట్టే గురు, నీకైతే బొంతరటి పండాడు శరీరం.
ఏమిటమ్మా నువ్వు ఇక్కడున్నావే, నిద్ర పట్టడం లేదా?
ఏం లేదు నాన్న, ఏమిటో ఇదిగా ఉంది నాన్న.
నేనుండగా నీకు భయం ఎందుకమ్మా? వాడు వస్తే కాళ్ళు చేతులు వెలక్కొట్టి ఆ పోస్టు డబ్బాలో వారాను. నువ్వే నువ్వు లోపలికి పడుకోమ్మా, పడుకో.
సరే నాన్న.
పోమ్మా పో. రాముడు, ఏ రాముడు,
అబ్బబ్బబ్బా, ఏమిటండి ఏమిటి?
ఈవేళ కార్డు కవర్ అయినా కవరు కార్డు అయినా సరే వాడంతేదో తేల్చి బేరింగ్ లెటర్ చేసి పారేస్తానంతే. మేధావా నా కూతుర్ని కొడతాడు. చూడు, ఆ పార్టీల వద్ద వచ్చే టైం అయింది. ఈ కర్ర విరిగిపోతుందో ఏమిటో, కొంచెం లోపల కర్ర పట్టకు. పో. మేధావా నా కూతుర్ని కొడతాడు. నా కూతుర్ని నా కూతుర్ని.
ఏడు మామయ్య, చీకట్లో చిందులాట.
అబ్బే అబ్బే, పరుపు నిండా ఒకటే తల్లులు నాకు కుట్టి చంపేస్తుంటాను.
ఓ ఏది? శేషు శేషు.
ఒరే తప్పాల పెట్లో ఉంది కానీ ఒరే ఒరే ఇదే బాగాలేదురా. నేను రోజు ముద్రలు కొడుతున్నట్టు నువ్వు దాన్ని కొట్టి ఒళ్ళు పొలం చేస్తూ ఉంటే అది ఏమైపోతుందిరా? అసలే దాన్ని అవుట్ ఒళ్ళు కూడాను పాపం.
ఏమిటంత మెల్లగా బ్రతిమాలుతూ మాట్లాడతారే? ముద్రలు కొట్టాడు గొంతు చేసుకు మాట్లాడతారే, ఇప్పుడు ఏమైందో గొంతుకో?
మాట్లాడకు, నాకు అసలే టైం లేదు. నేను చెప్తున్నాగా.
ఏమిటి మీరు చెప్పేది? రోజంతా అది ఒకటే గొడవ, మనిషా మాన. ఇదిగో అబ్బాయి, అబ్బా దాన్ని చచ్చినా నీతో పంపను. నువ్వు ఈ తాగుళ్ళు తందనాలు అన్నీ కట్టిపెట్టిన రోజు నీ పేరురా, అప్పుడు దాన్ని నీతో చక్కగా పంపుతాను.
అయితే అయితే పంపరన్నమాట. ఏం మావయ్య నువ్వు అంతేనా?
అల్లుడు, నీ అత్త మాట అంటే ఇన్సూరెన్స్ ఉత్తరం లాంటిదిరా బాబు. దానికి ఎదురు చెప్పే అధికారం నాకు లేదు.
అయితే శేషు ఆ మాట అంటుందా?
అవును, అది చచ్చినా నీతో రానంటుంది.
రానంటుంది.
భలేదానివే, నేను అంత మాట అన్నానా? అబ్బా, వచ్చారా? వారు లేకపోతే నాకు ఈ ప్రపంచమే లేదు. అమ్మా వస్తానే అమ్మా.
మంచిదమ్మా.
దీనిలు బంగారంగాను రోజంతా ఒళ్ళు నొప్పులు అంటుకుంటూ ఏడ్చి అతను రాగానే మళ్ళీ కూలుకుంటూ తయారైంది. ఈ మాత్రం దానికి ఈ అడుపులు ఎందుకో?
రాముడు, ఎందుకే ఇంతగా ఇదైపోతావు? అది రిప్లై కార్డు లాంటిది, తెల్లారేపాటికి మళ్ళీ రాదు. పద, టైం లేదు.
అబ్బాబాబాబా, పీకు తినేస్తున్నారు. ఇక్కడ పగలు లేదు రాత్రి లేదు.
పొద్దునప్పుడో తిన్నా, ఆకలేస్తుందమ్మా.
మధ్యాహ్నం ఎందుకు తినలేదా?
నువ్వేమో అమ్మమ్మ గారి ఇంటికి పోయావు, మేమేం చేయాలి?
అక్కడికి రాలేపోయారా?
అబ్బాబ్బాబ్బా, పడు తొందరగా.
వరండాలో పడుకోండి.
శేషు.
సుమతి, తాళి కట్టిన దగ్గర నుంచే కుటుంబ నియంత్రణ అవసరమా?
తప్పకుండా, లేకపోతే ఇంకో 100 ఏళ్లలో ఈ ప్రపంచం జనాభాతో కిటకిటలాడిపోతుంది.
అప్పుడు ఏమైపోతే మనకే? అంతవరకు మనం ఉండంగా.
అందుకే ఇప్పటి నుంచి జాగ్రత్త పడాలి.
పోనీ రేషన్ గా ఒక అబ్బాయి అమ్మాయి పర్వాలేదేమో.
కాసేపు పుస్తకం చదువుకున్నామని కూడా గతి లేదు. మళ్ళీ మొదలా?
గతి లేదు అన్నావు, నేనుండగా గతి లేదు అన్నావు
అన్నాను. సారీ, కళ్ళు మూసుకుని నిద్రపోండి.
కళ్ళు మూసుకుని ఎలాగా నిద్రపోయేది? ఒకటే పీడకలలు.
ఏమని?
మనిద్దరం కలిసి
ఏం పని లేదు, నిద్రపండి.
పడుకో పడుకో పడుకో, పొద్దున్న మాట్లాడుకుందాంలే.
పొద్దుటి నుంచి 72 రూపాయలు గాత్రం పడావు. రేపు రొక్కం తెస్తేనే ఆడేది. రేపు రొక్కం తెస్తేనే ఆడేది.
మీరా? ఏమిటి అర్ధరాత్రి పూట అంకమ్మ శివాలు? పక్కన పిల్లలు పడుకున్నారని కూడా లేదు.
నిద్ర పట్టడం లేదు.
వెళ్ళి పడుకోండి, అదే పడుతుంది.
ఆంజనేయ స్వామి, భారత యుద్ధంలో పాండవులను తమరే గెలిపించారట. రేపు నన్ను కూడా గెలిపించారంటే మీ స్థానం లేక మీరు వస్తారు, లేదా క్షమించాలి. పారపాయమ్మా, ఒక 25 రూపాయలు ఇప్పించు.
ఏ గుళ్ళో తీసుకొచ్చావు శ్రీనివాసులు?
బాలేదానివే మా ఇంట్లో ఏనమ్మా.
దీని మీద 25 రూపాయలా? ఇదేమైనా బంగారం అనుకున్నావా? అసలే వెండి ధరలు పడిపోయి ఉన్నాయి. కావాలంటే 10 రూపాయలు ఇస్తాను.
15 ఇప్పించమ్మా.
తీసుకురావయ్యా, అక్కలు
సరే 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 అలాగే
నీకు గనక ఇస్తున్నాను. ఇదిగో చూడు, ఇది అమ్మేసినట్టే లెక్క. తాకటేం కాసుమా?
సరే కానీ కానీ
ఇదిగో 10 లెక్క చూసుకో, పట్టుకెళ్ళి.
నీ దగ్గర లెక్క చూసేదేమిటి?
బాబాయ్, నువ్వు వంట వండకుండా ఇక్కడ కూర్చున్నావే?
ఈ రోజు నుంచి చచ్చిన వంట పని చేయనే.
మరి పిన్నికి కాఫీ అన్నం ఎవరు చేస్తారు?
అదే అదే చేసుకుంటుంది. మొగుడంటే మగాడు, పెళ్ళమంటే ఆడదేనా?
ఆడది.
ఆడదేనా? ఇక నుంచి దేశంలో చచ్చ కాదు, ఈ ప్రపంచంలో ఆడదే ఇంటి పని వంట పని చేసుకోవాలి. లేకపోతే మహా దరిద్రం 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 దరిద్రం.
ఏమండి కాఫీ? మిమ్మల్ని వినపడ్డలా?
పిన్ని పిన్ని, బాబాయ్ నిన్నే చేసుకోమన్నాడు.
అలా అన్నారా? నువ్వు ఉండు. ఏమండి అన్నారా? అన్నారా అంట. ఏమిటా ఏడుపు?
నువ్వు చేసుకోవాలంటానా? నేను బ్రతుకుండగా నువ్వు చేసుకోవాలంటానా?
మరైతే ఎందుకు చేయలే?
పంచదార లేదు.
లేకపోతే పస్తులు ఉంటావేనా? ఇంత ఇంట్లో పంచదార దొరకలేదా? సరి చేశారా అట్లా?
లేదు.
Dirty house.
Padma, అమ్మ ఎక్కడ?
అమ్మ పూజలో ఉంది బాబాయ్.
ఆహా, ఎక్కడ ఏం వినిపించదే?
అమ్మి వేళ మౌనవ్రతంలో ఉందిగా, ఎవరితో మాట్లాడదు.
ఓహో, వదిన గారు.
చాలా పాతదయ్యా. ఏమిటో ఇది అంతకన్నా ఏం జరగలేదు, వాళ్ళకాడు లేదు. సరే, ఈ రెండింటికి కలిపి 5 రూపాయలు ఇస్తాను.
సరే.
ఓ
నమస్కారం అండి.
నువ్వేమిటి? ఏం మా కొట్లో పొట్లాలు కట్టడానికి లేవనుకుని తెచ్చావా?
ఇక్కడ.
అయ్యో నిద్రమొహం, నవ్వు ఒకటి పైగాను. ఏదో పామునో తేళ్ళు చూసి అడిని తచ్చినట్టు వస్తున్నావు. 3, 3.5 కూడా ఉండదు. ఇదిగో చూడబ్బాయి, కాసున్నర ఉంటుంది ఇది. ఇందులో మట్టి మశానం అంతా కరిగితే పోగా అరకాసు మిగులుతుంది. ఓ 25 రూపాయలు ఇస్తాను, ఇష్టమైతే తీసుకెళ్ళు.
అంతేనా?
అంతే కాబట్టి పట్టుకెళ్ళవయ్యా.
సరే ఇవ్వండి.
ఇదిగో 25 రూపాయలు. 10, 15, 20, 25 చూసుకున్నా వెళ్ళు.